హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియో ఏంటంటే, మనం ఇప్పుడు ఎక్కువగా డాక్టర్ దగ్గరికి వెళ్ళేసరికి ఏం చెప్తున్నారంటే, కొంచెం ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి వాళ్ళకిను గోధుమ గడ్డి జ్యూస్ తాగండి అని చెప్తున్నారు. గోధుమ గడ్డి వీట్ గ్రాస్ జ్యూస్ అది తాగమని చెప్తున్నారు అనమాట. అది తాగమని చెప్తున్నారు ఎందుకంటే కొంచెం ఎనర్జీ, శక్తి అన్నీ ఇస్తుంది కాబట్టి, దానిలో పోషక విలువలు అవన్నీ ఉన్నాయి కాబట్టి ఎక్కువ తాగండి అనేసి. అందులో ఉండే పీచు పదార్థం, ఫైబర్ కంటెంట్ అవన్నీ కూడా చాలా మంచిది. అందులో ఉన్న పోషకాలు గోధుమలో కన్నా గోధుమ గడ్డిలో నుంచి, గడ్డి అంటే దాన్ని అది అది గడ్డిలా వస్తుంది కానీ అది అది ఒక రకమైన ఆకుకూర అనుకుంది. ఒక మనం మైక్రో గ్రీన్స్ అవన్నీ పండించుకుంటాం కదా, పెసలు ఉలవలు అవన్నీ వేసి, అలాగే ఇది కూడా అనమాట. అలా చిన్న చిన్న మైక్రో గ్రీన్స్ లాగా ఉన్నప్పుడు మనం కట్ చేసుకొని అది చాలా శక్తివంతమైందండి. దాన్ని ఇప్పుడు ఏంటంటే ఆన్లైన్లో చాలా మంది వీటి గ్రాస్ జ్యూస్ తెప్పించుకొని, వీటి గ్రాస్ ఇది తెప్పి అంటే తెప్పించుకొని తాగుతున్నారు. అంటే మరి దాన్ని ఈజీగా చేసుకోవచ్చని తెలియక తెచ్చుకుంటున్నారు, లేకపోతే ఇంకా టైము వేస్ట్, టైం మాకు సరిపోదు అని తెచ్చుకుంటున్నారో నాకైతే తెలియదండి. అది టైం కూడా అసలు ఎక్కువ అక్కరే లేదు, ప్లేస్ కూడా ఎక్కువ అక్కర్లేదు. మాకు ప్లేస్ లేదండి, మేము ఇలా మా గార్డెన్స్ లేవు అని అనడానికి గార్డెన్ కూడా అక్కర్లేదండి. వీటి గ్రాస్ తయారు చేసుకోవడం ఎంత ఈజీ ఈ వీడియోలో మనం నేర్చుకుందాం. చాలా నండి అసలు వేస్ట్, దీంట్లో ఏది పనికిరానిది మన ప్యాకింగ్లతో వచ్చిన బాక్సులు కానీ డేట్స్తో వాటితో వస్తుంటాయి, అలాంటి బాక్సులు కానీ స్వీట్స్తో వస్తుంటాయి కొన్ని బాక్సులు, చిన్న చిన్న ఫ్రూట్స్ కూడా ప్యాక్ చేసి ఇస్తాడు మనకు. వాటిలో ఏమి లేకపోతే మనకి ఆన్లైన్లో వస్తుంటే అట్టపెట్లు, ఆ అట్టపెట్టి బాక్స్లో కూడా నేను ఈ రోజు నేను వేసి చూపిస్తాను మీకు. దానిలోని కానీ వేసి, ఇల్లు అన్న తర్వాత ఒక కిటికీ అయినా ఉండకుండా ఉండదు కదండి, ఒక బాల్కనీయో కిటికీయో ఏదో ఒకటి ఉంటుంది కదా, అక్కడ పెట్టేయండి చాలు. ఆ కిటికీయో బాల్కనీ దగ్గర కొంచెం అంటే ఎండ వచ్చే దగ్గర పెట్టేయండి. మీకు గార్డెన్ అక్కర్లేదు, మట్టి ప్లేస్ అక్కర్లేదు, టెర్రస్ అక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు. చక్కగా మీరు గోధుమ గడ్డిని ఈజీగా పెంచుకోవచ్చు. సరేనండి, ప్లేస్ ఇప్పుడు అక్కర్లేదు అనేసరి సరిపోయింది, టైం వేస్ట్ కదని అనుకుంటారు. ఏం లేదండి, ఇన్ని ఇన్ని గోధుమలు మీరు ఒక పావు కేజీ తెచ్చి బాటిల్లో పెట్టుకోండి. ఇన్ని ఇన్ని గోధుమలు మీరు తీసి నైట్ నానపెట్టండి, మార్నింగ్ సాయిల్ మిక్స్ వెయ్యండి, దాన్ని వెయ్య దాని మీద గోధుమలు వేసి మళ్ళీ మట్టి వేసి అలాగ ఉంచేయండి, చక్కగా వచ్చేస్తుందండి. అది అదంతా కూడా ప్రాసెస్ అంతా కూడా నేను మాటల్లో కన్నా నేను గార్డెన్లో నేను చేసిందే మీకు చేసి చూపిస్తాను. అది దాన్ని ఎలా పెట్టుకోవాలి, ఎంతవరకు గ్రో చేసుకుని ఎప్పుడు జ్యూస్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా నేను ఒక వీడియో చేసి మీ ముందుకు తీసుకొస్తున్నాను. అది చాలా వీడియోలు మీరు చూసే ఉంటారు కానీ నేను కూడా నా అనుభవాన్ని కూడా మీకు చెప్దామనేసి, అంటే చాలా వీడియోలు చూసామండి వీడియో యూట్యూబ్లో అనుకుంటాం. అయితే నా అనుభవం నాకు ఆయన్ని చూసి నేను కూడా నా అనుభవాన్ని నేను చేసుకొని చాలా బాగుంది అనేసి మీ ముందు నేను ఉంచబోతున్నాను ఈరోజు. ఓకే, నీకు మన వీడియోలోకి వెళ్ళిపోదామా? పదండి, <laughs> మనం ఏం చేసాం మన గార్డెన్లోనే కదా, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఓకే అండి, ఇక్కడ బీరకాయ ఒకటి బాగా ముదిరిపోయిందని చూపించాను కదా, నేను చూడలేదు, ఆకుల్లో ఉండిపోయిందని. ఇది ఇప్పుడు హార్వెస్ట్ చేసేద్దామండి. ఎందుకు అంటే ఇది బాగా తయారైపోయింది విత్తనాలకి అనమాట. విత్తనాన్ని మనం మొక్కలు వేసేసుకోలేం కదా, చెప్పాను కదా నా గ్రూప్ ఉందండి విజయనగరంలో మొక్కల వాళ్ళందరం కలిపని, ఆ గ్రూప్ మొత్తం పంచుకోవడానికి సరిపోతుంది అనమాట. అందుకు నేను ఇప్పుడు ఈ బీరకాయని ఇంకా దీన్ని ఇలాగా కట్ చేసేసి కొన్ని రోజులు బయట అలా ఉంచేస్తే ఇంకా విత్తనాలు గలగలలాడుతూ లోపల గిలక్కాయలాగా సౌండ్ వస్తుందండి, అంత ఎక్కువగా ఉంటాయన్నమాట. అలాగే ఆరిపోయి చక్కగా సపరేట్ అయిపోతాయి గింజలును కాయను. దీన్ని చక్కగా హ్యాపీగా చాలా మందికి వస్తుందండి ఒక్క బీరకాయ వదిలేసామంటే. మనం ఇచ్చుకోవడమే కాకుండా, మనం పెంచుకోవడమే కాకుండా ఇంకా ఫ్రెండ్స్ కూడా గ్రూప్స్ కూడా చక్కగా షేర్ చేయొచ్చు. అలాగే ఇక్కడ చూడండి ట్రే, ఇది మనకి ఆన్లైన్లో సామాన్లతో వస్తుంది కదండి, ఆ ట్రే అనమాట. ఇది కాటన్ పేపర్ది, ఇది మన కంపోస్ట్లో కూడా వేసుకోవచ్చు ఇలాంటివి. ఇంకా సరదా కొంచెం గోధుమ గడ్డ వేద్దాము, ఈలో కొంచెం బాగా మెత్తబడుతుంది కూడాను, అప్పుడు కంపోస్ట్లో వేయొచ్చు అనేసి నేను ఏం చేస్తున్నానంటే మన దగ్గర సాయిల్ మిక్స్ ఎప్పుడు ఉంచుకుంటాను ఇలాంటి అన్నిటికీను. మీ దగ్గర కోకోపీట్ మట్టి ఉన్నా కూడా వేసేయవచ్చు, కొంచెం వేపపిండిను. అలాగే సాయిల్ మిక్స్ ఇది కొంచెం గతము మట్టి వేపపిండి కలిపిన సాయిల్ మిక్స్. దీన్ని ఇలాగ ఒకసారి వేసేసి రాత్రి నానబెట్టి ఉంచేస్తానండి గోధుమలు. రాత్రి నానబెట్టి ఉంచిన ఇలా వేసేయడమే అనమాట. ఆ నానబెట్టేస్తే మొలక బాగా వస్తుంది స్మూత్గా చక్కగాను. లేదంటే ఇంక మట్టిలో కొంత టైం పడుతుంది అనమాట. నానబెట్టేసుకోవడం అయితే కరెక్ట్ పద్ధతి, ఎందుకంటే గింజ చాలా మందంగా ఉంటుంది కదా, అందుకు నానబెట్టే వెయ్యాలి. వేసిన తర్వాత ఒక లేయర్ మళ్ళీ ఇలాగ మట్టి కప్పేయాలి. ఇలా కప్పేస్తే చక్కగా సరిపోతుంది. ఇప్పుడు మన ఈ అట్టపెట్టలోని ఇలాగే కాకుండా ఒక టబ్బులు కూడా పెట్టుకోవచ్చు, ట్రేలు పెట్టుకోవచ్చు, ఇంట్లో పాడైపోయిన ప్లాస్టిక్ వేవని పాడైపోయిన ఉంటే అందులో పెట్టుకోవచ్చు. ఎక్కువ పెద్ద సైజ్ అయితే అక్కర్లేదండి, ఒక నాలుగు అంగుళాల హైట్ ఉంటే సరిపోతుంది మట్టికి. ఓ రెండు అంగుళాలు మట్టి పోస్తాము, ఒక లేయర్ గోధుమలు వేస్తాము, మళ్ళీ పైన ఒక లేయరు మట్టి వేసేస్తాం అనమాట. ఇంతేనండి, ఇంకేం అక్కర్లేదు. ఇలా గుంజిందాన్ని కొంచెం ఇలా వాటరింగ్ చేసేయడమే. వాటరింగ్ చేస్తే చూడండి ఎంత బాగా వస్తుందంటే, ఇలా చేసి ఉంచేసానండి. ఉంచేసిన నాకు నాలుగు రోజులకి ఇలా వచ్చేసింది. నాలుగు రోజులకి మొత్తం పైకి లేపేస్తుంది చూసారా, మట్టిని అలా పైకి లేపుతూ మొలకలు వస్తుంది. మట్టికి ఎంత శక్తి ఉందో, విత్తనానికి ఎంత శక్తి ఉందో చూడండి. మట్టి పని ఏంటి, విత్తనాన్ని శక్తివంతంగా తయారు చేసి మొక్కగా మొలకించడం. మొక్క పని ఏంటండి, ఆ మట్టిని పక్క తోలుస్తూ పైకి రావడం. నాకు ఇంకా చూడండి, ఐదు నాకు మళ్ళీ నాలుగు నాలుగు రోజులకి అలా వచ్చింది కదా, మళ్ళీ ఆరు రోజులకి ఈ విధంగా వచ్చేసింది. అంటే మీ విత్తనాన్ని బట్టి కూడా ఒక రోజు ఇటు అటు అవ్వచ్చు, ఖచ్చితంగా అలాగే రావాలని లేదు. కొన్ని సీడ్స్ ఏడు రోజులు వారం రోజులు కూడా పడుతుంటాయి, అలా చూసుకోండి.
కరెక్ట్ డేస్ అంటే ఇంకా పర్వాలేదు. ఇలా చక్కగా వచ్చేసిందండి. ఇంకా పూర్తిగా ఇంకా నాకు హార్వెస్ట్ రెడీ అయిపోయింది. వారం రోజులు హార్వెస్ట్ చేసి వచ్చండి. ఇంతకన్నా ఎక్కువైపోతే ఏమవుతుందంటే ముదిరిపోయి జ్యూస్ బాగోదనమాట, పీచు ఎక్కువ వచ్చేస్తుంది. ఈ హార్వెస్ట్ చేద్దామని టైం చూడండి, ఉదయం వచ్చి చూశాను, ముత్యాల్లాగా నీట్లు నీరు చుక్కలు మంచుకి మంచు అది చూడండి ఎంత బాగా పైన నిలబడి ఉన్నాయో, ఎంత బాగుందో కదా ఫ్రెండ్స్. నా గొంతే బాగాలేదు కదా, నాకు కొంచెం దగ్గు జలుబు వల్ల నేను సఫర్ అవుతున్నాను, దానివల్ల గొంతు ఈ విధంగా ఉంది, ఏమనుకోకండి. నాకు ఇంకా రేపు క్యూర్ అయిపోద్ది అనుకుంటున్నాను. చాలా నొప్పి, గొంతు ఇన్ఫెక్షన్ అనమాట, అందుకు ఇలా ఉంది. అయినా సరే వీడియోలు పెట్టడం మానం కదండి. చక్కగా ఇప్పుడు దీన్ని మనం వాటరింగ్ చేసేసి ఒకసారి మనం దీన్ని హార్వెస్ట్ చేసేద్దామండి. చేసి జ్యూస్ కూడా చేసేసుకుందాము, ఓకేనా. ఒక పక్కన కొంచెం అది తీసి జ్యూస్ చేశాను, ఇంకొంచెం ఉందనమాట, అది మీకు చూపించడం మర్చిపోయాను. మిగతా ఉంది కదా అప్పుడు చూపిద్దాంలే అనేసి ఊరుకున్నాను అనమాట. మొత్తం ఇదిగో ఇటు పై చక్కగా నీట్గా పైపోయినా అంటే అది పెరిగిన దానికి సగం వదిలేయాలండి, కిందకి వదిలేస్తే మళ్ళీ పెరుగుద్ది అనమాట. పూర్తిగా దగ్గర వరకు కట్ చేసి అక్కర్లేదు, అది మొత్తంగా తీసి అక్కర్లేదు, కొంచెం ఉంచేసి ఇది కట్ చేస్తే సరిపోతుంది. అటు పక్క తీసేసాను నేను, చక్కగా రెండు గ్లాసులు జ్యూస్ అయింది. ఇప్పుడు ఇది ఇది నేను తీస్తాను, దగ్గర నాకు మూడు గ్లాసుల పైన జ్యూస్ అవుతుంది అనమాట. ఇప్పుడు దీన్ని చక్కగా మనం హార్వెస్ట్ చేసి కట్ చేసేసి తీసుకెళ్ళిపోయి జ్యూస్ చేసేద్దాం. ఆ జ్యూస్ కూడా మీకు చూపిస్తాను ఎలా చేయాలి ఏంటి ఎలా చేసుకోవాలంటే. చాలా సింపుల్ అండి, చాలా అసలు ఏమి ఇబ్బంది పడక్కర్లేదు. చూసారు కదా గోధుమ గడ్డి జ్యూస్ తయారు చేసుకోవడం ఎంత ఈజీయో, ఎంత గడ్డిగా. దీనికైతే ఆన్లైన్లోని చాలా చాలా అసలు ఖర్చు పెడుతున్నారండి, బాధేస్తుంది. ఎంత ఈజీగా చేసేసుకోవచ్చు కదా, దీనికోసం ఎందుకు ఆన్లైన్ అంటారు, ఖర్చు పెడతారు, అది కరెక్ట్గా ఇంత కరెక్ట్గా వాళ్ళు చేసిస్తారో లేదో, వాళ్ళు ఎలాంటి సాయిల్ ఉపయోగిస్తున్నారో ఏంటి అన్నీ అనిపిస్తుంది కదా. అందుకు మనం హ్యాపీగా ఒక గుప్పుడు మట్టి తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని చేసేసుకోవచ్చు అండి. దీనికి గార్డెన్ ఉండక్కర్లేదు, ప్లేస్ ఉండక్కర్లేదు, దీనికోసం స్పెషల్గా ఎక్విప్మెంట్ కూడా అక్కర్లేదండి. ఈ విధంగా నేను పెంచుకుంటూ ఉంటాను, ఎప్పటికప్పుడు జ్యూస్ చేసుకుంటాము. కంటిన్యూగా చేసుకుని తాగినా కూడా మంచిదే ఇది. రోజుకి డైలీ ఎక్కువ తాగే వాళ్ళకైతే థర్టీ నుంచి ఫిఫ్టీ ఎంఎల్ లోపే తీసుకోవాలటండి. అప్పుడప్పుడు తాగే వాళ్ళమైతే ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ ఎంఎల్ ఒకసారి తీసుకుంటాం అనమాట. హండ్రెడ్ ఎంఎల్ వరకే తీసుకుంటాము, కొంచెం పలచగా. అలాగా కొంచెం ఇటాటిగా అయినా కూడా ఏం పర్లేదండి, నేచర్ కాబట్టి. ఇప్పుడు దీన్ని అలా ఉంచేస్తాను నేను, మళ్ళీ వస్తుంది, మళ్ళీ కోతకు వస్తుంది, అప్పుడు మళ్ళీ ఇంకొంచెం పెరిగిద్ది, మళ్ళీ కోతకు వచ్చిన తర్వాత మళ్ళీ మనం కోసుకోవచ్చు. అలా మూడు సార్లకు వస్తుందండి. తర్వాత నుంచి మాత్రం పాడైపోద్ది, పెద్దగా రుచి ఉండదు.
అంటే దానిలోని మట్టిలో కూడా సారం తగ్గిపోతుంది కదా, అందుకనమాట. తెచ్చి ఒకసారి ఇలా కడిగేసాను. ఎందుకు కడగాలండి, మనదే కదా అనుకుంటారు కదా, కొంచెం ఇసుక అది తుల్లుద్దేమో అని భయంతో నేనేం చేస్తానంటే కడిగేస్తాను. కడిగిన తర్వాత మళ్ళీ దీన్ని ఇలాగా చక్కగా సన్నగా తరిగాలి. తరిగితేనే జ్యూస్కి బాగా అందుద్ది, లేదంటే చుట్టుకుపోద్ది. మిక్సీ జార్లో పొడవు ఎక్కువగా ఉండేసరికి చుట్టుకుపోద్ది అనమాట. అందుకు దాన్ని సన్నగా తరగాలి. తరిగేసి ఇలా ఈ జ్యూస్ జార్ ఉంటుంది కదండి, జ్యూస్ జార్లో వెయ్యాలి దాన్ని. మామూలు మిక్సీలో కాకుండా జ్యూస్ జార్లో వేస్తే చక్కగా జ్యూసుల్లో జ్యూస్ వచ్చేస్తుంది. దీనికి ఇంకేం చేయాలంటే కొంచెం వాటర్ యాడ్ చేయాలండి. వాటర్ తప్ప ఇంకేం అక్కర్లేదు. టేస్ట్ కంటే చిన్న అల్లం ముక్క అలా ఏదైనా వేసుకోవచ్చు తప్ప ఇంకేం అక్కర్లేదు. దీన్ని ఒకసారి మిక్సీ పట్టేద్దామండి. ఆ గడ్డి కోసుకొచ్చాను, సన్నగా తరిగేసాను, వాటర్ వేసాను, మిక్సీలోని పట్టేసి మిక్సీ పట్టేసాను. చూసారు కదా ఎలా అయిపోతుందో జ్యూస్ చక్కగా. నా కలర్ చూసారా? ఈ జ్యూస్ తాగితే ఏంటంటే బ్లడ్ బాగా క్లీన్ అవుతుందటండి. బ్లడ్ క్లీన్ అవ్వడము చక్కగాను. ఇది క్యాన్సర్ పేషెంట్స్కి కీమోథెరపీ లాగా కూడా ఉపయోగపడుతుంది అనేసి వాళ్ళకైతే డాక్టర్ కంపల్సరీగా చెప్తారట. క్యాన్సర్ పేషెంట్స్ కీమోథెరపీ ఇస్తూ చాలా స్ట్రెయిన్ అయిపోతారు వాళ్ళు. అలాంటప్పుడు గోధుమ గడ్డి జ్యూస్ తాగండి అమ్మా అని చెప్తారటండి. అయితే ఇప్పుడు అంత శక్తివంతమైంది ఈ గోధుమ గడ్డి జ్యూసు. మామూలు వాళ్ళని తాగితే కొంచెం వ్యాధుల బారిన పడకుండా ఇమ్యూనిటీ ఉంటుంది. అలాగే ఇందులో ఉన్న పోషకాలు శరీరానికి చాలా చాలా మంచిది కదా. కాబట్టి ఇది దీన్ని చేసుకోవడానికి ప్రయత్నం చెయ్యండి. చాలా ఈజీగానే ఉంది కాబట్టి ప్రయత్నం చెయ్యండి. ఇదిగోండి వడపోసాను చూసారా, ఆ గడ్డి అలాగే వచ్చిందో. మూడు గ్లాసులకు అవుతుంది అన్నాను కదా. ఇది నాకు హండ్రెడ్ ఎంఎల్ కప్పులు అండి. ఇవి హండ్రెడ్ ఎంఎల్కి వచ్చింది, ఇంకో హండ్రెడ్ ఎంఎల్కి అవుతుంది. మొత్తం త్రీ హండ్రెడ్ ఎంఎల్ నాకు అయిందనమాట. ఇప్పుడు ఈ కప్పు మా వారికి ఒకటి నాకు ఒకటి హ్యాపీగా తాగుతాం. మీరు తాగలేను అనుకుంటే మాత్రం అందులో కొంచెం నిమ్మరసము ఏదైనా కలుపుకొని తాగండి. లేదంటే డైరెక్ట్గా అసలు ఇలాంటివి ఏమైనా తీసుకున్నప్పుడు డైరెక్ట్గా వాటి వరకు వాటిని తీసుకోవడం మంచిదనమాట, ఇంకేం కలుపుకోకుండా. చక్కగా ఈ విధంగా మీరు చేసుకుంటే అప్పుడప్పుడైనా చేసుకోండి, కంటిన్యూ డైలీ అయినా తాగండి, ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పటి వరకు చూశారు కదా ఈ వీడియోని. చాలా ఈజీగా చేసుకోవచ్చు కాబట్టి కంపల్సరీగా ప్రయత్నించండి. నా గొంతు బాగోకపోయినా ఇంకా వీడియో ఆగకూడదు, డైలీ వీడియో పెడుతున్నాను కదా, ఈరోజు ఆగకూడదు అనే ఉద్దేశంతో పెడుతున్నాను. కాబట్టి నా వాయిస్ బాగలేదు కాబట్టి ఇంక ఎక్కువ మాట్లాడలేను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్కి ఎవరికైనా. కొత్తగా చూస్తున్న వాళ్ళతో సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ బాగుండాలి అనేసి అందరూ నేర్చుకోవాలని ఈ వీడియోలు నేను చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మరో వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. బాయ్.